చాన్నాళ్లుగా మీడియాకి దూరంగా ఉన్న రోజా విజయవాడ వరదల విషయంలో టీడీపీపై బురద చల్లేందుకు ఓ వీడియో వదిలారు. ఏపీ సీఎం చంద్రబాబు, లోకేష్ సహాయక చర్యల్లో పాల్గొనడం లేదు అన్నారు. కూటమి ప్రభుత్వంలోని మంత్రులు విహారయాత్రకి వెళ్లారు అన్నారు. ఈ విషయంలో ఆమె తీవ్రంగా తిట్టించుకుంటున్నారు. చంద్రబాబు, లోకేష్ జనాల్లో ఉండటాన్ని ఆమె చూడలేదా అంటున్నారు టీడీపీ నేతలు. విదేశాలకు వెళ్లి విహారయాత్రల్లో పొట్టిగౌనుల్లో కనపడిన రోజా దాన్ని కవర్ చేసుకోవటానికి కూటమి మంత్రులు విహారయాత్రలకు వెళ్లారు అనటం సరికాదు అంటున్నారు. మొత్తానికి రోజా తిట్టించుకోవటానికి ఈసారి మీడియాతో నెటిజన్ల ముందుకొచ్చారు అని తెలుస్తోంది.
విజయవాడ ప్రజల కష్టాలను చూసి గుండె తరుక్కుపోతుంది. చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధులు ఈ వరదల బారిన పడి ఎంత నరకం అనుభవిస్తున్నారో వారి మాటలు వింటుంటేనే మనకు అర్థమవుతుంది. ప్రజలు ఇన్ని కష్టాలు పడటానికి, ఇంతమంది ప్రాణాలు పోవటానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కారణం కాదని నేను అడుగుతున్నాను. ముఖ్యంగా మంత్రుల విహారయాత్రలు, హాలిడేస్ ఎంజాయ్ చేయడంలో ఉన్న చిత్తశుద్ధి రాష్ట్ర ప్రజల మీద లేదు అని నేను గట్టిగా చెప్పగలను. ఇక ఆ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే ప్లస్ రాష్ట్ర మంత్రి లోకేష్ గారు మొత్తం మునిగిపోయి మంగళగిరి, విజయవాడ అల్లల్లాడిపోతుంటే ఆయన హైదరాబాద్ లో ఎంజాయ్ చేస్తున్నారు.
ఆ తర్వాత మరో ట్వీట్ ద్వారా కూడా నెటిజన్లతో తిట్టించుకుంటున్నారు రోజా. ఏపీలో వరద సహాయక చర్యల్లో ప్రభుత్వం విఫలమైందని, అక్కడ కూడా జగన్ తీసుకొచ్చిన పథకాలే ప్రజలకు దక్కాయని అన్నారు ఆమె. వాలంటీర్లను వరద సహాయక చర్యల్లో వాడుకుంటున్నారని, రేషన్ బండ్లను ఉపయోగిస్తున్నారు అని, సచివాలయ స్టాఫ్ని ఉపయోగించుకుంటున్నారు అని అన్నారు. అవన్నీ జగన్ తీసుకొచ్చిన వ్యవస్థలేనని, వాటిని ఉపయోగించుకుంటూ ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం బెళ్ళప్పిస్తోంది అన్నారు. ఈ విషయంలో టీడీపీ కాస్త గట్టిగానే రోజాకి బదులిచ్చింది. వ్యవస్థల్ని తీసుకొచ్చిన జీతాలిచ్చేది ఏపీ ప్రభుత్వమని, ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నది కూటమి అని, ఆ విషయం రోజా గుర్తు పెట్టుకోవాలి అంటున్నారు టీడీపీ నేతలు. అసలు వరద సహాయక చర్యల్లో వైసీపీ నేతలు కనపడడం లేదు. కనపడినా ప్రజలు వారిని అంగీకరించడం లేదు. కొన్ని చోట్ల వైసీపీ నేతల్ని తరిమి కొట్టిన ఉదాహరణలు కూడా ఉన్నాయి. అందుకే చాలామంది వైసీపీ నేతలు వరద సాయం చేస్తున్నట్లు ఫోటోలు దిగడానికే పరిమితమవుతున్నారు. ఇక సాక్షి మాత్రం ప్రభుత్వాన్ని తిట్టించడానికి తీవ్రంగా కృషి చేస్తోంది. వైసీపీ కార్యకర్తల ముందు మైక్ పెట్టి ప్రభుత్వాన్నే తిట్టిస్తోంది. ఈ క్రమంలో రోజా లాంటి నేతలు కూడా ఎక్కడో ఉండి విజయవాడ వ్యవహారంపై కామెంట్లు పెడుతున్నారు. అసలు రోజా ఎక్కడున్నారు? ఏం చేస్తున్నారు? విజయవాడకు ఆమె ఎందుకు రాలేదు? సాయం చేయటానికి ఆమెకి చేతులు ఎందుకు రాలేదని టీడీపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. ఎక్కడో ఉండి సెల్ఫీలు, వీడియోలు విడుదల చేయటం కాదని, రోజాకి నిజంగానే చిత్తశుద్ధి ఉంటే విజయవాడకు రావాలి అంటున్నారు. కానీ రోజా మాత్రం కేవలం వీడియో విడుదల చేసి సైలెంట్ అయిపోయింది. ఆ తర్వాత మరో ట్వీట్ ద్వారా వ్యవహారాన్ని రచ్చ చేయాలి అనుకుంది. విజయవాడ కాదు కదా, కనీసం సొంత నియోజకవర్గం ప్రజలకి కూడా రోజా కనబడడం లేదని టీడీపీ నేతలు విమర్శిస్తున్నారు. ఈ విమర్శలను తట్టుకోలేక తాను చెప్పాల్సింది చెప్పి రోజా సైలెంట్ అవుతున్నారు. రోజాతో పాటు చాలా మంది వైసీపీ నేతలు అవసరానికి మాత్రమే తెరపైకి వస్తున్నారు. తమని ప్రజలు మర్చిపోతున్నారు అనుకున్న టైంలోనే వారు సోషల్ మీడియాలో యాక్టివ్ అవుతున్నారు.
పార్టీకి కానీ స్థానిక నియోజకవర్గ కార్యకర్తలకి కానీ ఎలాంటి వారి వల్ల ఎలాంటి ఉపయోగం లేదనేది మాత్రం వాస్తవం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.